అందరికీ ఒకటే విన్నపం, వీడియో నిడివి చాలా పెద్దదైన ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్, వర్తబుల్. ఒకసారి వరుస క్రమంలో జరిగిన సంఘటనలన్నింటినీ గమనిస్తే లింక్ ఇక్కడ తెలుస్తోంది. సెప్టెంబర్ 21 ఆదివారం తెల్లవారుజామున పాకిస్తాన్లోని ఖైబర్ డిస్ట్రిక్ట్లోని తిరహ్ అనే ఊరి మీద పాకిస్తాన్ JF-17 fighter jets guided బాంబ్స్తో దాడి చేసింది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి దాడిలో మొత్తం 24 మంది సాధారణ పౌరులు, అంటే పాకిస్తాన్ వాళ్ళే చచ్చిపోయారు. మరణించిన వారిలో మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. కనీసం 50 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని స్థానిక మీడియా కథనం ప్రకారం ఆదివారం తెల్లవారుజామున ఊరి ప్రజలందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో JF-17 fighter jets LS-6 precision guided బాంబ్స్ని వేశాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసులు మాత్రం తీరహ ప్రాంతంలో పాకిస్తానీ తాలిబాన్ కమాండర్ అయినటువంటి అమన్ గుల్ మసూద్ ఖాన్లు అదే ప్రాంతంలో షెల్టర్ తీసుకుంటున్నారని, పాకిస్తాన్ సైన్యం మీద దాడులు చేయడం కోసం సిద్ధంగా ఉంచుకున్న పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదవశాత్తు పేలిపోయి పౌరులు మరణించారని చెప్తున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని స్థానిక మీడియా మాత్రం JF-17లు జారవిడిచినటువంటి LS-6 guided బాంబుల శిథిలాల్ని చూపిస్తూ ఇవి చైనా మేడిన్ను, ఈ బాంబుల్ని ఇవి తాలిబాన్లు ఎలా సంపాదిస్తారని అడుగుతూ ఉన్నారు. గ్లైడెడ్ బాంబులను వేయాల్సిన ప్రాంతంని గుర్తించి ఫైటర్ జెట్స్ నుంచి చాలా దూరం నుండి ఎత్తులో జారవిడుస్తారు. గ్లైడ్ అంటే ఎగురుతూ వచ్చి గుర్తించిన ప్రాంతం మీద పడి పేలిపోవడం, వాటి కేటగిరీకి సంబంధించినవి. సో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో సాధారణ ప్రజలని పాకిస్తాన్ సైన్యం బాంబులతో దాడి చేసి చంపడాన్ని ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో భారత ప్రతినిధి తీవ్రంగా ఖండించారు. కట్ చేస్తే మొన్న లదాఖ్లోని లేహ్లో హింసకు ప్రేరేపించింది సోనం వాంగ్చుక్. ఈ సోనం వాంగ్చుక్ లదాఖ్ కేజ్రీవాల్ అనొచ్చు. సోనం వాంగ్చుక్ పేరుకే యాక్టివిస్టు, పర్యావరణ పరిరక్షకుడు, అవార్డు గ్రహీత, ఇవన్నీ ముందు కనిపించేవి, వినబడేవి. కానీ డీప్ స్టేటు చైనా, పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి అనేవి ఆరోపణలు. సోనం వాంగ్చుక్ ఒక స్లీపర్ సెల్ అని కూడా విమర్శలు, కథనాలు, అనుమానాలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈయనకు డీప్ స్టేట్తో ఎలాంటి సంబంధం ఉంది? రామోన్ మెగసెసే అవార్డు ఆసియా ఖండానికి నోబెల్ బహుమతి లాంటిదని పేరు. కేవలం ఆసియా ఖండానికే పరిమితం. మాజీ మహిళా ఐపీఎస్ ఆఫీసర్ కిరణ్ బేడి గారికి ఇచ్చారు, కానీ అనూహ్యంగా ఆవిడ బీజేపీ వైపుకు వచ్చారు. ఇక కేజ్రీవాల్కి రామన్ మెగసెసే అవార్డు ఇచ్చారు, డీప్ స్టేట్కి అంకితమయ్యాడు. 2018లో లదాఖ్కి చెందినటువంటి సోనం వాంగ్చుక్ ఇచ్చారు. లదాఖ్లో ప్రజలతో మమేకమై వాళ్ళని ఉత్తేజితుల్ని చేసినందుకు గాను అవార్డు ఇచ్చారట. 2018కి ముందు 3 ఇడియట్స్ అనే సినిమాతో జాకిలేసి మరి కిందకు దించకుండా అలానే ఉంచేశారు ఇవన్నీ. 3 ఇడియట్స్ సినిమాలో అమీర్ ఖాన్ పోషించినటువంటి పాత్ర రామ్చో అలియాస్ ఫున్సుక్ వాంగ్డు వేరెవరో కాదు, ఈ లదాఖ్ అల్లార్ల సూత్రధారి సోనం వాంగ్చుక్ మాత్రమే. ఈ డాట్లన్నీ కూడా కలుస్తూ ఉన్నాయి మనకి ఇక్కడ. 3 ఇడియట్స్ సినిమా స్క్రిప్ట్ వరకు 2007లో మొదలై 2009లో విడుదలైంది. అంటే 2006లో ఎవరో పెట్టుబడి పెడతామని మీరు సోనం వాంగ్చుక్ని పైకి లేపే విధంగా కథ రెడీ చేసుకోండి, నష్టం వస్తే మేము చూసుకుంటాం, భరిస్తాం, లాభం వస్తే మీరే ఉంచేసుకోండి అని భరోసా ఇచ్చి ఉండొచ్చు. వినడానికి కొత్తగా ఉన్న దశాబ్దాలుగా హిందీ చిత్ర పరిశ్రమలో అమలు జరిగేటటువంటి విధానం ఇదే. కథ, లీడ్ క్యారెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరు చేయాలి, దర్శకుడిగా ఎవరు ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా దుబాయ్, లండన్, పాకిస్తాన్లలో నిర్ణయించబడేవి. సలీం, జావేద్ వీళ్ళు రచయితలుగా ఉన్న అన్ని సినిమాల్లో హీరో అయితే ముస్లిం పేరు ఉంటుంది, లేకపోతే చేతికి 786 బ్యాడ్జ్ కూడా ఉంటుంది. దివార్, అమితాబ్ బచ్చన్ సినిమా చూసుకోవచ్చు. ఇక బినామీ నిర్మాతలు ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణులు ఉండేవారు. ఎందుకంటే విలన్ పెద్ద బొట్టు పెట్టుకునో లేదా అడ్డనామాలు పెట్టుకునో కనబడతారు. నిర్మాత ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణులు కాబట్టి విమర్శలు రావు. అండర్ వరల్డ్ డబ్బుని నలుపు నుంచి తెలుపు చేసుకోవడానికి హిందీ చిత్రరంగం ఒక సాధనముగా ఉపయోగపడింది 2015 వరకు. అమీర్ ఖాన్ నటించిన దంగల్ చైనాలో 1000 కోట్లు వసూలైనట్లుగా చూపించారు. ఎవరు చైనా వెళ్ళి దర్యాప్తు చేస్తారు, ట్యాక్స్ కట్టేశారు కదా. సో కేజ్రీవాల్ని సోనం వాంగ్చుక్, అదే రామ్చో ఫున్ సుంగ్ వాంగ్డు దాదాపుగా ఒకే కాలంలో ప్రమోట్ చేయబడ్డారు. ఒకరు ముఖ్యమైన రాజధాని ఢిల్లీలో ఉంటే సోనం వాంగ్చుక్ కీలకమైన సరిహద్దు దేశం లదాఖ్లో ఉన్నాడు. డీప్ స్టేట్ అనుకోండి, అమెరికన్ థింక్ ట్యాంక్ అనుకోండి, పేర్లు ఏవైనా సరే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఎప్పుడు ఏమి చేయాలో 25 ఏళ్ల ముందే ప్లాన్ సిద్ధం చేసుకుని వాటికి సరిపోయే వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఏదో ఒక మార్గంలో డబ్బులు ఇస్తూ రిజర్వ్లో పెడుతున్నారు. కేజ్రీవాల్, ఎన్డీటీవీ రబీష్ కుమార్, సోనం వాంగ్చుక్లకి రామన్ మెగసెసే అవార్డులు ఇచ్చారు. ముగ్గురు బీజేపీకి వ్యతిరేకులే, తప్పులేదు, బీజేపీకి వ్యతిరేకులైతే తప్ప. కానీ బీజేపీ భుజాల మీదుగా దేశ వ్యతిరేకులు కూడా. ఇలా అనడంలో ఎటువంటి సందేహం లేదు. దానికి సంబంధించి ఎన్నో ఆధారాలు, ఆరోపణలు ఉన్నాయి. 3 ఇడియట్స్లో రామ్చో అలియాస్ ఫున్సుంగ్ వాంగ్డు ఏదో కొత్తగా కనిపెట్టాడు అని చెప్పి చూపించినవి సింపుల్గా జుగాడ్స్ అని పిలుస్తారు. ఆఫ్రికా దేశాలకు వెళ్ళి చూస్తే 3 ఇడియట్స్లో చూపించిన జుగాడ్స్ కంటే అద్భుతమైనవి కనిపిస్తాయి. -50 డిగ్రీల చలిలో వెచ్చగా ఎలా ఉండవచ్చో బోలెడని జుగాడ్స్ కనబడతాయి అలస్కాలో. 3 ఇడియట్స్ సినిమాలో అమీర్ ఖాన్ అలియాస్ రామ్చో లెక్చరర్ని ఒక ప్రశ్న అడుగుతాడు. స్పేస్ స్టేషన్లో చాలా ఖరీదైనటువంటి ఫెల్ట్ టిప్ పెన్ని వాడడం ఎందుకు, మామూలు పెన్సిల్ని వాడవచ్చు కదా. సినిమా చూస్తున్నప్పుడు మనకు కూడా ఇదే అనుమానం వచ్చి వాంగ్చుక్ని అభిమానిస్తాం. కానీ వాస్తవం ఏమిటంటే గ్రాఫైట్ పెన్సిల్ని మొదట్లో వాడారు, కానీ స్పేస్ స్టేషన్లో మొత్తం ఆక్సిజన్తో నిండి ఉంటుంది. పెన్సిల్లో ఉండేటటువంటి గ్రాఫైట్ గుడ్ కండక్టర్, అంటే విద్యుత్తుని ప్రవహింపజేస్తుంది. పొరపాటున ఆస్ట్రోనాట్ చేయి నుండి జారి అది ఎక్కడన్నా తగిలితే, ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉన్నప్పటికీ చెప్తున్నా, ప్రమాద తీవ్రత, ప్రమాద అవకాశాలు ఉంటాయి కదా, తగిలి షార్ట్ సర్క్యూట్ ఏర్పడి మంటలు చెలరేగే ప్రమాదం ఉంటుంది. పైగా పెన్సిల్ చెక్కతో చేసి ఉంటుంది కాబట్టి ఇంకా ప్రమాదం మంటలు చెలరేగినప్పుడు. అందుకని గ్రాఫైట్ పెన్సిల్ని పక్కన పెట్టి ఆస్ట్రోనాట్స్ కోసం ఫెల్ట్ టిప్ పెన్ లేదా ఆల్కహాల్ లేని మార్కర్ని తయారు చేశారు. వాటిని బల్క్లో తయారు చేయరు, కస్టమ్ మేడ్ కాబట్టి ధర ఎక్కువ. ఇవేవి ఆలోచించే తెలివి లేని వాళ్ళకి ఆ సినిమా నచ్చి రామ్చో అలియాస్ ఫున్సుక్ వాంగుడు సోనం వాంగ్చుక్ హీరో అయ్యాడనమాట.
అసలు ఎలాంటి ఆధునిక పరికరాలు లేకుండా చేతులతో ప్రసవాలు చేసినటువంటి మంత్రసాని సులగిట్టి నరసమ్మకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు 2018లో. నరసమ్మ 1000కి పైగా ప్రసవాలు చేసింది వాక్యూమ్ క్లీనర్ లేకుండా. సినిమా చూసి డబ్బులు ఇచ్చాను చూడండి, మనం ఈడియట్స్ మీ. ఇక ఈ సినిమాలో కామెడీ పాత్రల పేర్లు సహస్రబుద్ధి, చతుర్రామలింగములు. ఇవన్నీ ఇప్పుడు అర్థమవుతున్నాయి కానీ అప్పుడు అందరితో పాటుగా మనం కూడా ఈ సినిమా చూసేసాం, అభినందించేసాం. లదాఖ్లో జరిగినటువంటి హింసని ప్రేరేపించింది ఈ సోనం వాంగ్చుక్ అనేది ఇప్పుడు బలంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణలు. లదాఖ్కి రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ లదాఖ్ యువకులకి హింసకి ప్రేరేపించేలాగా రెచ్చగొట్టాడు. ఇంతకీ లదాఖ్కి రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని వీధుల్లోకి వచ్చి హింసకి పాల్పడ్డది ఎవరు? లదాఖ్ బౌద్ధ సంఘాలు, కార్గిల్లోని ముస్లిమ్స్. గత వారం రోజులుగా లదాఖ్కి రాష్ట్ర హోదా ఇచ్చి ఎన్నికలు జరిపించాలని కోరుతూ సోనం వాంగ్చుక్తో పాటుగా మరో 10 మంది నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇప్పటికే పలుసార్లు లదాఖ్ అపెక్స్ బాడీ సభ్యులు హోంమంత్రి అమిత్ షా గారిని కలవడం, వారి డిమాండ్లని అమిత్ షా గారు ఒప్పుకోకపోవడం జరుగుతూ వస్తోంది. బీజేపీ లదాఖ్కి రాష్ట్ర హోదా ఇస్తానని ఎన్నికల్లో వాగ్దానం చేసింది కరెక్టే, కానీ వాయిదా వేస్తూ వస్తోంది. లదాఖ్కి రాష్ట్ర హోదా ఇవ్వడానికి ఎందుకు సందేహిస్తున్నారు అంటే కేజ్రీవాల్తో ఢిల్లీలో ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు కనుక అని మనం భావించవచ్చు. లదాఖ్లో మరో కేజ్రీవాల్ అయినటువంటి సోనం వాంగ్చుక్కి ఆ అవకాశం ఇవ్వకూడదని కేంద్రం భావిస్తోందేమో. సోనం వాంగ్చుక్ ఎక్కడా బయటపడకుండా చాలా జాగ్రత్తగా నటిస్తున్నాడు, జస్ట్ లైక్ కేజ్రీవాల్. లదాఖ్లో యువకులకి ఉద్యోగాలు లేవంటాడు, పరిశ్రమలు పెట్టి ఉద్యోగాల కల్పన చేయాలని చూస్తే మాత్రం కాలుష్యం అని పెట్టడానికి వీల్లేదంటాడు. రాష్ట్ర హోదా ఇస్తే సరిపోదంట, రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో లదాఖ్ని చేర్చి అటానమస్ హోదా ఇవ్వాలంట. అంటే మరో మణిపూర్ మోడల్ తలనొప్పి తెచ్చుకుని నెత్తిన పెట్టుకోవాలన్నమాట మనం. కాంగ్రెస్ని వ్యతిరేకిస్తున్నట్లు మాట్లాడుతూ ఉంటాడు, కానీ తను అడిగినవి ఇచ్చిన తర్వాత కాంగ్రెస్, చైనా, పాకిస్తాన్లతో అంటకాగుతూ ఉంటాడు ఈయన. సోనం వాంగ్చుక్ తనంత తానుగా బయటపడే వరకు వేచి చూశారు అమిత్ షా. ఆ సమయం వచ్చింది సెప్టెంబర్ 24న. నిరాహార దీక్ష చేస్తున్న వారిలో ఇద్దరి ఆరోగ్యం క్షీణించడంతో పోలీసులు వారిని హాస్పిటల్లోకి జాయిన్ చేసేసరికి తన ప్లాన్ మధ్యలోనే విఫలం అవుతున్నదని అసహనముతో అరబ్ ఉద్యమంలాగా నేపాల్ జంజీల్లాగా తిరగబడండి అంటూ నిరాహార దీక్షను విరమించాడు. అప్పటికే యువకులు రోడ్ల మీద ఉండడంతో ప్రభుత్వ ఆఫీసులు, పోలీసు వాహనాల మీద దాడులు చేసి నిప్పులు పెట్టడంతో పోలీసులు కాల్పులు జరపగా నలుగురు మరణించారు. దాదాపుగా 50 మంది గాయపడ్డారు. లేహ్లోని బీజేపీ ఆఫీస్కి నిప్పు పెట్టారు. హింస చెలరేగడం మంచిది కాదు అంటూ కారులో తన ఊరికి వెళ్ళిపోయాడు. కానీ హింసని ఆపే ప్రయత్నం చేయలేదు. సోనం వాంగ్చుక్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయగానే లేహ్కి చెందినటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్ స్టాన్ జిన్ సెపాంగ్ హింసకి నాయకత్వం వహించాడు. రాహుల్తో ఈ స్టాన్ జిన్ సెపాంగ్, ఏదో పేరు అటు ఇటుగా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి, ఇతను దిగిన ఫోటోని కూడా వైరల్ చేశారు ఢిల్లీ బీజేపీ అభిమానులు. గత ఫిబ్రవరిలో పర్యావరణం పరిరక్షణ పేరుతో పాకిస్తాన్కి చెందినటువంటి సోకాల్డ్ డాన్ పత్రిక యాజమాన్యం ఒక సెమినార్ నిర్వహిస్తూ సోనం వాంగ్చుక్ గారిని ఆహ్వానించింది పాకిస్తాన్. మరి రామోన్ మెగససే అవార్డు గ్రహీత కదా, ప్రభుత్వం వీసా ఇచ్చింది, పాకిస్తాన్ వెళ్ళొచ్చాడు. కానీ ఒక పోలిక మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి. అదేంటంటే హర్యానా నుండి పాకిస్తాన్ వెళ్ళినటువంటి జ్యోతి మల్హోత్రా ఎలా అయితే సెల్ఫీ వీడియో తీసుకొని నేను పాకిస్తాన్లో అడుగుపెట్టాను అని అన్నదో, సేమ్ అదే తరహాలో సోనం వాంగ్చుక్ కూడా సెల్ఫీ వీడియో దిగి జ్యోతి మల్హోత్రా అన్నట్లుగానే నేను పాకిస్తాన్లో ఉన్నాను, పర్యావరణం మీద లెక్చర్ ఇవ్వడానికి వచ్చాను అంటూ పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు గడిచిన హింస తర్వాత సిబిఐ సోనం వాంగ్చుక్ ఇంట్లో సోదాలు జరపగా సోనం వాంగ్చుక్కి చెందినటువంటి ఎన్జిఓ అయిన Students Educational and Cultural Movement of Ladakh SECMOLకి ఇచ్చినటువంటి FCRA Foreign Contribution Regulation Act లైసెన్స్ని రద్దు చేసింది వెంటనే. అంటే విదేశాల నుంచి వాంగ్చుక్ ఎన్జిఓకి వచ్చిన విరాళాలలో మనీ లాండరింగ్ ద్వారా వచ్చాయి అని ప్రాథమికంగా ఆధారాలు దొరకడంతో FCRA లైసెన్స్ని రద్దు చేశారు. ఈడీ కూడా దర్యాప్తు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. సో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి దాడిలో సాధారణ పౌరుల్ని ప్రభుత్వం హత్య చేసింది అని భారత్ యుఎన్ఓలో అన్న 3 రోజులకే లేహ్లో పోలీసుల కాల్పుల్లో భారత పౌరుడు మరణించడానికి వాంగ్చుక్ పాకిస్తాన్కి ఈ విధంగా సహాయపడ్డాడు. ఇవి ఇక్కడతో ఆగవు. డీప్ స్టేట్ అండతో వారానికి ఒక సర్ప్రైజులు మనం చూడబోతూ ఉన్నామనేది విశ్లేషకుల వాదన. మరిన్ని విశ్లేషణలు, వార్తల కోసం bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.